Hi friends, welcome to Maggies Kitchen. ఈరోజు నేను మీకు ఒక super and tasty egg masala gravy కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్ అండి, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. ఇది చపాతీ, రోటీ, రైస్లో ఎందులోనైనా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ గిన్నెలోకి ఒక 2 మీడియం సైజు టమాటా ముక్కల్ని, అలాగే కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు పలుకుల్ని, ఒక 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని, ఒక అరకప్పు వరకు పెరుగు వేసి మూత పెట్టి ఫైన్గా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ స్పైసెస్ వచ్చేసి ఒకటి బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 3-4 లవంగాలు, అలాగే ఒక 2 యాలకుల్ని, 5-6 వరకు మిరియాలను వేసి ఇదంతా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ స్పైసెస్ అంతా ఇలా లైట్గా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇదంతా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ లైట్గా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఇదంతా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాలు మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకోండి. ఈ మసాలా మొత్తం బాగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి కనీసం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి మరొక 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ గ్రేవీ ఉడికేలోపు మరో పక్కన ఒక ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి ఇదంతా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా నైఫ్ తోటి నిలువుగా కట్ చేసి, మీరు ఎన్ని ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నారో అన్ని ఎగ్స్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా అన్ని వేసుకున్నాక ఇప్పుడు గరిటెతోటి ఇలా స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వీలైతే మీరు ఇలా టాస్ చేస్తే అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మనకి ఇక్కడ గ్రేవీలోని ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి ఇదంతా ఇలా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసి మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి స్లోగా కలుపుకోండి. గ్రేవీ మొత్తం ఇలా స్లోగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోండి. అలాగే ఇక్కడ మీరు కొద్దిగా టేస్ట్ చేసి చూసినట్లయితే మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా తక్కువగా అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసి వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించి తీసుకోండి. లాస్ట్లో ఇలా కొద్దిగా కసూరి మేతిని ఇలా చేతితోటి క్రష్ చేసి వేసుకొని స్లోగా మరొకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ, నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for.